Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to SANTOSH MEDIA. నేను మీ ఇమ్మానుయల్. ముందుగా ముఖ్యాంశాలు. కొండేపి నియోజకవర్గంలో CongressParty చురుకుగా ముందుకు సాగుతుంది. ఈ నెల పదమూడవ తేదీన శ్రీమతి YSSharmilaReddy పాల్గొననున్న జాతీయ UpadhiHamyParirakshana యాత్ర Rachabanda కార్యక్రమం నేపథ్యంలో కీలక ఏర్పాట్లు జరుగుతున్నాయి. Singarayakonda మండలం పాకల గ్రామంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను తెలియజేయడానికి జిల్లా CongressParty కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కొండేపి నియోజకవర్గ CongressParty ఇన్ఛార్జ్ శ్రీపతి సతీష్ మాట్లాడుతూ ప్రజల హక్కుల పరిరక్షణే తమ లక్ష్యమని తెలిపారు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కాపాడే దిశగా ఈ యాత్ర సాగుతుందని ఆయన స్పష్టం చేశారు. పదమూడవ తేదీన జరిగే ఈ Rachabanda కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని ఆయన పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, రేపు Rachabanda కార్యక్రమం శ్రీమతి YSSharmilaReddy గారు Singarayakonda మండలం, కొండేపి నియోజకవర్గం Singarayakonda మండలం పాకల గ్రామంలో అంబేద్కర్ నగర్లో దళితుల వాడల్లో ముచ్చటించడానికి వస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, ఆ కార్యక్రమం ఎలా జరగబోతుందని తెలియజేయడానికే ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం జిల్లా నుంచి నలుమూలల నుంచి శ్రేణులందరూ కూడా Singarayakonda, ఆమె నెల్లూరు నుంచి వస్తుంది కాబట్టి జాతీయ UpadhiHamyParirakshana యాత్రలో భాగంగా నెల్లూరు నుంచి వస్తుంది కాబట్టి ఘన స్వాగతంగా శ్రేణులంతా కొండేపి నియోజకవర్గంలోని అన్ని మండల అధ్యక్షులు, ఇతర ఇతర నియోజకవర్గంలో సమన్వయకర్తలు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు, పిసిసి ప్రధాన కార్యదర్శులు గారు అందరూ కూడా నలుమూలల నలు జిల్లాల నుంచి కూడా, కృష్ణా జిల్లా నుంచి, అలాగే గుంటూరు జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి, అలాగే బాపట్ల జిల్లా నుంచి కూడా నేతలు ఆల్రెడీ ఒంగోలు చేరుకున్నారు. కాబట్టి షర్మిల గారి యాత్రని విజయవంతం చేయడానికి శ్రేణులన్నీ సన్నద్ధమయ్యి ప్రకాశం జిల్లాలో ఉన్న జిల్లా కమిటీ నాయకులందరూ, అలాగే మహిళా విభాగం, యువజన కాంగ్రెస్, విద్యార్థి విద్యార్థి విభాగం, అలాగే B C, S C, minority cells department chairmans అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. రేపు Singarayakonda పదిన్నరకి మేడం గారు చేరుకున్నప్పుడు Singarayakonda నుంచి ఘనస్వాగతం పలికి, అలాగే లక్ష్మీ నరసింహ నరసింహస్వామి ముఖద్వారం మీదుగా, రైల్వే ఓవర్ బ్రిడ్జి మీదుగా, దేవుడి బాట మీదుగా, అలాగే ఊళ్ళపాలెం మీదుగా పాకల గ్రామానికి చేరుకుంటారు. అక్కడ అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి, పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఉపాధి హామీ కూలీలకు సంబంధించిన బీజేపీ చేస్తున్న మోసాలన్నింటినీ ఎండగట్టి వాళ్ళ నుంచి CongressParty ప్రభుత్వంలో ఏ విధంగా ఉపయోగం పొందారు, ఈరోజు ఏ విధంగా ఆ కార్యక్రమ ఆ పథకాన్ని నిర్వీర్యం చేశారనేది కూలంకషంగా మిత్రులందరికీ తెలియజేస్తారు. వాళ్ళందరికీ అండగా ఉండేది CongressParty మాత్రమే అనేది ఈ సందర్భంగా మీరు మీ పట్ల మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మీడియా మిత్రులకి ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా దోషులుగా మిగిలిపోయి పేదలకి కనీసం పనిముట్లు ఇవ్వకుండా ఉపాధి హామీలో నలభై శాతం రాష్ట్ర గవర్నమెంట్ పెట్టుకునే విధంగా దుర్మార్గమైన చట్టాన్ని, మన్రేగా చట్టాన్ని కాలరాసి వాళ్ళు విబీజీ రామ్ గ్రామ్జీ దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఉన్న చాలా లొసుగులు కూడా ఈ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి తప్ప ఇంకోటి విషయం కాదు, అది ప్రజలకు తెలియజేస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన కూడా ప్రజలకు ద్రోహం చేస్తున్నాయి. కానీ సరే, కూటమిలో వాళ్ళు ఉన్నారు, ఓకే, బీజేపీ పెట్టింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏ కూటమిలో ఉన్నాడు, ఎవరు కొమ్ము కాస్తున్నాడు? పేదల పక్షం ఉండాలా, లేకపోతే కూటమిలో కూడా అతన్ని కూడా చేర్చుకోమని ఈ సందర్భంగా CongressParty సలహా ఇస్తూ రేపు షర్మిలమ్మ ప్రోగ్రాంని ఘనస్వాగతంగా కొండేపి నియోజకవర్గంలో ఘనస్వాగతం తెలిపి ఆమెకి కార్యక్రమాన్ని చేసి వీడ్కోలు పెట్టి చెప్పి ఒంగోలు మీదుగా చీమకుర్తి, అలాగే నెక్స్ట్ సాయంత్రానికి మార్కాపురం చేరుకొని అక్కడ తుమ్మల చెరువులో ఇంకో Rachabanda కార్యక్రమం పాల్గొని అనంతరం ఇడుపులపాయ, కడప ఇడుపులపాయ వెళ్తారు. ఈ సందర్భంగా మీరు విరివిగా ఈ ప్రచారాన్ని ఉధృతం చేసి జయప్రదం చేయాలని కొండేపి నియోజకవర్గం CongressParty తరఫున కోరుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విబిజీ రామ్జీ పథకాన్ని నిర వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా CongressParty అధ్యక్షురాలు మ్యామ్ శ్రీమతి YSSharmilaReddy గారు ఉపాధి హామీ పరిరక్ష యాత్ర చేస్తున్నారు. అందులో భాగంగా రేపు పదమూడవ తారీఖు కొండేపి మండలంలో కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జి మిత్రులు సతీష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొంటుంది. ఆమె ఆ Rachabanda కార్యక్రమంలో గ్రామీణ ప్రాంతంలో ఈ ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉంటారో వారితో మాట్లాడి ఆ స ఆ చట్టాన్ని ఏ విధంగా వ్యతిరేకించాలో ఆ చట్టంలోని లొసుగులన్నీ వారికి వివరించడానికి రేపు కొండేపి మండలంలోని పాకలు వస్తున్నారు. వారిని వారి యాత్రను విజయవంతం చేయాలని నగర CongressParty నాయకులు, ఒంగోలు పురు నగరంలో ఉన్నటువంటి పెద్దలు, విఘ్నులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
మీరు ఏ రకలాగా ఇచ్చేసాను, ఇబ్బంది లేదు.
ఈరోజు జిల్లా CongressParty కార్యాలయంలో మరి పాత్రికేయుల సమావేశం జరుగుతూ ఉందంటే, అఖిల అఖిల భారత CongressParty అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖార్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, అదేవిధంగా మరి ఢిల్లీ నాయకులు అందరూ కలిసి యావత్ భారతదేశం ముక్త కంఠంతో మహాత్మా గాంధీ ఉపాధి పథకాన్ని ఈనాడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంటు రద్దు చేసి దాని యొక్క స్థానంలో మరి విబిజీ రామ్జీ అనేటటువంటి పథకాన్ని తీసుకురావడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అసలు మేము అడుగుతూ ఉన్నాం, CongressParty మహాత్మా గాంధీ గారి పేరు మీద, ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి ఫాదర్ ఆఫ్ the nation అని చెప్పి పిలిపించుకున్నటువంటి మహాత్మా గాంధీ గారి పేరుని తీయాల్సిన అవసరం వచ్చిందని చెప్పని కూడా CongressParty ఈ రోజున నిలదీస్తూ ఉంది. రామ్జీ అంటే అర్థం ఏంటి వారిని చెప్పనని. రామ్జీ అంటే శ్రీరామచంద్రుడు అనే చెప్పే ధైర్యం దమ్ము బీజేపీ పార్టీకి ఉంటే చెప్పనండి. రామ్జీ అంటే రూరల్ మరి అవిజ అవి అజీవిక రూరల్ అజీవికా మిషన్ అనేటటువంటి పేరు పెట్టి దానిని రామ్జీ అని పిలుస్తూ ఉన్నారు. అంటే మరి ఇంత చదువుకున్నటువంటి మాకే ఆ పేరు చెప్పడానికి నోరు తిరగినటువంటి పరిస్థితుల్లో సామాన్యమైనటువంటి మానవులు మరి కూలీనాలు చేసుకునేటటువంటి వాళ్ళు మరి ఈ పథకాన్ని తెలుగులో మాట్లాడగలరా? మరి ఎందుకు ఈ విధంగా మరి గాంధీ గారి పేరుని ఎందుకు తొలగించాల్సి వస్తుందని చెప్పని చెప్పని CongressParty నిరసిస్తూ, దానిలో భాగంగా మరి రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుబిడ్డ, మరి ఆంధ్ర ప్రజల యొక్క కాంగ్రెస్ ఆశా జ్యోతి అయినటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారు ప్రకాశం జిల్లాలో మరి ముఖ్యంగా KondapiConstituency మరి Singarayakonda మండలంలో యాత్ర జరుపుతూ ఉంది. ఈ యాత్రకి మరి CongressParty శ్రేణులు అందరూ కూడా విరివిగా విచ్చేసి ఈ యొక్క మరి ఆ యాత్రను జయప్రదం చేయాలి. ఎందుకంటే ఈ రోజున ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు లక్షల మంది ఈ యొక్క మహాత్మా గాంధీ మరి పథకం మీద మరి అందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని రద్దు చేసినట్టయితే అనేక కుటుంబాలు బజారున పడేటటువంటి ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తూ యథావిధిగా ఇది ఒకరోజుతోటి సమసిపోయే ప్రోగ్రాం కాదు. ఈ మూడు సంవత్సరాల వరకు కూడా ప్రతి గ్రామంలో ఈ యొక్క పథకాన్ని విషయమై మరి తీసుకువెళ్తాము. కనుక మహాత్మా గాంధీ గారి పేరు మీద ఉన్నటువంటి నరేగాని కొనసాగించవలసిందిగా కోరుతూ మరి ఈ నిరంకుశమైనటువంటి ఈ అంశాన్ని మరి ఖండిస్తూ వారు ఉపసంహరించుకునే వరకు కూడా CongressParty వీరోచితంగా పోరాడుతుందని చెప్పని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు మీద ఉన్నటువంటి మన్రేగా కార్యక్రమాన్ని రద్దు చేసి ఆ చట్టాన్ని కూడా తీసివేసి గ్రామీణ పేద ప్రజలకి అన్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం పోతున్న తరుణంలో CongressParty అధిష్టానం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మరలా పునఃప్రతిష్ఠించాలని, అన్ని రాష్ట్రాల్లో ఉద్యమం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో పీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి YSSharmilaReddy గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా రేపు కొండేపి నియోజకవర్గం సోదరులు సతీష్ గారి ఆధ్వర్యంలో పాకల గ్రామంలో అంబేద్కర్ నగర్లో జరుగుతున్నటువంటి Rachabanda కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఒంగోలు పార్లమెంటు సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి CongressParty జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మండల CongressParty అధ్యక్షులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మరి పీసీసీ అధ్యక్షురాలు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ, మరి జిల్లాలో రేపు మార్నింగు పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఆమె పర్యటన ఉంటుంది. మరి ఈ పర్యటన అంతా కూడా CongressParty శ్రేణులందరూ కూడా ఆమె వెనకాల నడిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ChaloPakala UpadhiHamyParirakshana యాత్రలో భాగంగా రాష్ట్రం మొత్తం జరుగుతున్న ఈ యాత్ర మన రాష్ట్రం నుంచి ఈరోజు రేపు పదమూడో తారీఖు మరి కొండేపి పాకల ఆ యొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి మన శ్రీపతి సతీష్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు శ్రీపతి ప్రకాశం గారు, ఈదా సుధాకర్ రెడ్డి గారు, నగర అధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి గారు, తాడికొండ వెంకటేశ్వరరావు గారు, మరి ముఖ్యులు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఎంతో విజయవంతంగా ఒంగోలులో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, స్టేట్ మహిళా కాంగ్రెస్, బీసీసీఎల్, ఎస్సీసీఎల్, మైనార్టీసీఎల్ శ్రేణులందరూ కూడా పలు జిల్లాల నుంచి అందరూ రేపు ఇక్కడ చేరుకోవడం జరుగుతూ ఉంది. మరి ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి మేము, అలాగే గుంటూరు డిస్టిక్ నుంచి కూడా యాత్ర జయప్రదం చేయటానికి, పేదవాడికి జరుగుతున్న అన్యాయాన్ని CongressParty గళవిప్పి చెప్పడానికి ఇది రేపు జరిగే యాత్రను జయప్రదం చేయవలసిందిగా ఒంగోలు ప్రజానికానికి, CongressParty కార్యకర్తలకు, CongressParty సానుభూతులకి తెలియజేయడం అనేది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో గొప్పగా ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్కి మరి బుద్ధి వచ్చే విధంగా కొండేపి నియోజకవర్గంలో శ్రీపతి సతీష్ గారి ఆధ్వర్యంలో మరి గొప్ప కార్యక్రమానికి రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి గత వారం నుంచి కూడా వాళ్ళు ఎంతో చాకచక్యంగా మరి గ్రామాన్ని ఐడెంటిఫికేషన్ కానించి మరి చక్కగా మరి బ్యానర్లతో అలంకరించడం కానీ, గాంధీ గారి ఔన్నత్యాన్ని మరి ఆ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో తెలియజేసి అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి గాంధీ గారి యొక్క గాంధీ గారి మీద ఉన్నటువంటి గొప్ప పూజ్యభావాన్ని ప్రజలకు తెలిసే విధంగా మరి ఈ వారం రోజులు కూడా అక్కడ టూర్లో భాగంగా మరి వారు నిర్విరామంగా కృషి చేసి ఉన్నారు. మరి అదేవిధంగా ఈ ఒంగోలులో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మరి నియోజకవర్గాల్లో నాయకులు, మరి ఫ్రంట్ ఆర్గనైజేషన్ అందరూ కూడా సమిష్టి కృషితో మరి ఈ పాకల గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అదేవిధంగా సీనియర్ నాయకులు శ్రీపతి ప్రకాశం గారు మరి ఈ కార్యక్రమాన్ని మరి కొండేపులో జరగాలి, ఈ కార్యక్రమానికి మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక మోడల్గా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి చర్చించి ఒక వారం రోజుల నుంచి మరి ఆ గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామంలో ఉన్న పెద్దలతో, మహిళలతో, మరి ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి వారి యొక్క బాధల్ని తెలియజేసుకుని తెలియజే తెలియజేసుకున్నారు. తర్వాత రేపు షర్మిల గారి టూరు రేపు ఉదయం పది గంటలకి కొండేపి నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి వారి యొక్క బాధల్ని షర్మిలారెడ్డి గారికి వివరించి వారి యొక్క బాధల్లో CongressParty అండగా ఉంటుందని తెలిసే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దడం జరిగింది. కావున ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.